తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు లేదు వాళ్ళిద్దరూ ఇష్టపడలేదు. రచించిన వారు పెనుమాక నాగేశ్వరరావు గారు. కథ విందాము. లేదు, వాళ్ళిద్దరూ ఇష్టపడలేదు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు కుటుంబరావు. ఆ మాట విన్న వాళ్ళందరం విస్తుబోయాం. అవునా? ఆశ్చర్యం వెలిబుచ్చాడు ముందుగా తేరుకున్న గిరిధర్. అవును అన్నట్టు తల ఊపాడు కుటుంబరావు. ఏ ఒక్కరికి ఇష్టం లేదా? అనుమానంగా అడిగాడు మురళి. లేదు తొణక్కుండా అన్నాడు కుటుంబరావు. అయితే ఇష్టం లేని పెళ్ళన్న మాట అదోలా అన్నది సావిత్రి. అలా అనటానికి వీల్లేదు. ఇష్టపడి పెళ్లి చేసుకోవటానికి, ఇష్టాయిష్టాలతో పని లేకుండా పెళ్లి చేసుకోవడానికి, అయిష్టంగా పెళ్లాడటానికి బోలెడంత తేడా ఉంది. సావిత్రి మాటల్లోని విపరీతార్థాన్ని కొట్టిపారేస్తూ అన్నాను నేను. ఉన్న విషయం అది. ఇక ఎవరు ఎన్ని రకాలుగా అయినా సమర్థించుకోవచ్చు. ఎవరి తెలివితేటల మేరకు వారు అర్థాలు చెప్పుకోవచ్చు. ఇక సావిత్రి నోటిని అదుపులో పెట్టకపోతే ఈ వార్త అలా అలా ఆ నోటా ఆ నోటా పడి ఎంతటి ఉపద్రవానికైనా దారితీయొచ్చు అనుకున్నాను. అందుకే సావిత్రి, నువ్వు తెలిసి తెలియకుండా ఎవరి దగ్గరైనా ఈ విషయం ప్రస్తావించావంటే లేనిపోని అనర్థాలొచ్చి పడతాయి, ఆలోచించుకో అన్నాను నేను మందలింపుగా. మహానుభావా, వాళ్ళది ఇష్టపడి చేసుకున్న పెళ్ళో కాదో వాళ్ల దగ్గర వీళ్ల దగ్గర మాట్లాడాల్సిన పని నాకేం లేదు. నేను ఎవ్వరి దగ్గర ఏమీ మాట్లాడను. మీరు అనవసరంగా వర్రీ అయ్యి ఆరోగ్యం పాడు చేసుకోకండి, నిశ్చింతగా ఉండండి, సరేనా? అయినా ఇలాంటి విషయాలు దాస్తే దాగేవా అంటూ నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. నేను, నా భార్య సావిత్రి, బంధుమిత్రులు కుటుంబరావు, మురళి మేమంతా అలా మాట్లాడుకున్నది మా పెద్దన్నయ్య కూతురు తులసి పెళ్లిలో. అది ఎప్పుడనుకున్నారు? సరిగ్గా 22 సంవత్సరాల క్రితం. అప్పటి ముచ్చట నాకు ఇప్పుడు గుర్తుకు రావటానికి కారణం తులసి ఆమె భర్త అనిల్ వాళ్ళ అబ్బాయి పెళ్లికి మమ్మల్ని పిలవటానికి రావటమే. మొన్న మొన్న పెళ్లి చేసుకున్న తులసి అప్పుడే కొడుకు పెళ్లి చేసేంత పెద్దదైపోయిందని ఆశ్చర్యం వేసింది నాకు. నేను ఎత్తుకుని ఆడించిన పసిపిల్ల నా కళ్ల ముందు తప్పటడుగులు వేసిన తులసి కొడుక్కి పెళ్లి చేసేంత పెద్దదైందన్న విషయం నాకు సంబరాన్ని కలిగించింది. అదిగో ఆ ఆనందంలో గత స్మృతులు అలా గుర్తొచ్చి తులసి పెళ్లినాటి ముచ్చట మనసులో కదలాడింది. ఎలాగైతేనే ఆ రోజు సావిత్రి వెంట వెనకాల తిరిగి ఆమె ఎవరి దగ్గర నోరు జారకుండా జాగ్రత్తపడి పెళ్లి తతంగం 3 నిద్రలు పూర్తయ్యాక ఇల్లు చేరాం. అటు తర్వాత అప్పుడప్పుడు అన్నయ్యకు ఉత్తరాలు రాసి తులసి సంసారం గురించిన వివరాలు తెలుసుకుంటూ ఉండేవాణ్ణి. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటున్నారని, అల్లుడు చాలా యోగ్యుడని, ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని కాపురాన్ని చక్కగా నడుపుకుంటున్నారని అన్నయ్య రాసిన ఉత్తరాలు నాకు సంతోషాన్ని కలిగించేవి. వాళ్ళ పెళ్ళైన 4-5 సంవత్సరాలకు కాబోలు నేను సావిత్రి పిల్లలతో సహా సకుటుంబ సపరివారంగా తులసి వాళ్ల ఊరు వెళ్ళి వాళ్ళింట్లో 2 రోజులు ఉండి కూడా వచ్చాం. అప్పటికే ఈ పెళ్లి కొడుక్కి అక్షరాభ్యాసం కూడా కాలేదు. అక్కడున్న 2 రోజుల్లో రెండవ రోజు మధ్యాహ్నం పిల్లలంతా ఎవరి దారిన వాళ్లు ఆడుకుంటున్నారు. ప్రయాణ బడలిక వల్ల కొంత, భుక్తాయాసం వల్ల కొంత. సావిత్రి మాత్రం గుర్రు పెట్టి నిద్రపోతోంది. అల్లుడుగారు అన్నం తినగానే ఎవరో కొలీగొస్తే పనుంది అని బయటికి వెళ్లారు. అప్పుడు ఏకాంతంగా దొరికిన తులసిని పిలిచాను. ఏంటి బాబాయ్ ఆప్యాయంగా అంటూ నా దగ్గరకొచ్చి సోఫాలో నా పక్కనే కూర్చుంది. తల మీద చేయి వేసి ప్రేమగా నిమిరాను. ఏమ్మా, మీ ఆయన చాలా బాగా చూసుకుంటున్నాడు కదూ అన్నాను. అవును బాబాయ్, నేనంటే ఆయనకి చాలా ఇష్టం బాబాయ్, ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు సంతోషంగా చెప్పింది తులసి. ఆ విషయం నీ ముఖంలోనే కనిపిస్తోందమ్మా. నీ సంసారం చూశాక నాకు చాలా చాలా తృప్తిగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది అన్నాను. నవ్వుతూ మౌనంగా కూర్చుంది తులసి. అంతలోనే తేరుకుని, అవును, అప్పుడు మీ నాన్న ఈ సంబంధం ఖాయం చేసుకుందామంటే నువ్వు నసిగావట, ఆయనేం బాగున్నాడని అప్పుడే ఏం తొందరని అన్నావని చెప్పుకున్నారు. అటువంటి వాడిపైన ఇంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చిందే అన్నాను తమాషాగా. నిజమే బాబాయ్, అప్పుడు ఆయనంటే అంతగా ఇష్టపడని మాట నిజమే. అయినా ఒకవేళ అప్పుడు ఇష్టపడినా ఆ ఇష్టానికి ఈ ఇష్టానికి చాలా తేడా ఉంటుంది బాబాయ్. ఎందుకో ఇదే అసలైన ఇష్టమేమీ అనిపిస్తుంది నాకు మాత్రం. ఆరిందలా చెప్తున్న తులసి మాటలు నాకు ఎంతగానో నచ్చాయి. ఇంటి పనితో పని మనిషి రాని రోజున నేను అలసిపోతే ఆయన ఎంతగానో బాధపడతారు. అలాంటి మనిషి మీద ఇష్టం పెరగకుండా ఎలా ఉంటుంది బాబాయ్? నాకు కాస్తంత నలతగా ఉంటే చాలు తెగ కంగారు పడిపోయి అన్నం కూడా సరిగ్గా తినరాయన. అలాంటి మనిషి మీద ఇష్టం కలగదా బాబాయ్? నా కోసం ఆయన ఎన్నో అలవాట్లు మార్చుకున్నారు. అంత మంచి మనిషి దొరకటం నా అదృష్టం బాబాయ్ అని చెప్పిన తులసిని ప్రేమగా దగ్గరకు తీసుకుని లాలించాను. అంత మంచి మగవాణ్ణి మొగుడిగా ఏ ఆడది మాత్రం ఇష్టపడదు అనుకున్నాను మనసులో. అంతలోనే కొందరు గుర్తొచ్చి మంచిని మంచిగా అర్థం చేసుకునే సంస్కారం ఉన్నవాళ్లే ఆ మంచి వాళ్ల మీద ఇష్టం పెంచుకుని కాపురం చక్కబెట్టుకుంటారని కూడా అనుకున్నాను. బయట నుంచి వచ్చిన భర్తకు, నాకు, నిద్రలేచిన సావిత్రికి కాఫీ కలిపి ఇచ్చింది తులసి. కాఫీలయ్యాక, మీరు రాత్రికే ప్రయాణం అంటున్నారు, మనిద్దరం కాసేపు అలా బయటికి వెళ్ళొద్దాం పదండి మావయ్య గారు అన్నాడు అనిల్ ఆప్యాయంగా. అతనితో పాటు స్కూటర్ పైన బయలుదేరాను. పార్క్కి తీసుకెళ్లాడు. ఇద్దరం లోనికి నడిచి ఓ ఏకాంత ప్రదేశంలో కూర్చున్నాం. నేను చాలా అదృష్టవంతుడి మావయ్య గారు. తులసి నా భార్య కావటం నిజంగా నా అదృష్టం. ఏ మగాడైనా ఎటువంటి మొగుడైనా తులసి లాంటి మనిషిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తాడు, ప్రేమింపబడతాడు. లేకపోతే వాడు మనిషే కాడు. అతనే సంభాషణ ప్రారంభించాడు.
మృదువుగా అతని చేతిని స్పృశించాను. నిజం చెప్పాలంటే ముహూర్తాలు పెట్టుకునే సమయానికి తులసిని చేసుకునేందుకు నేనంత సుముఖంగా లేను. అమ్మానాన్నలకు ఆమె బాగా నచ్చటంతో అర్ధాంగీకారంగా ఆగిపోయాను. ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాను. అదేం చిత్రమో, ఆ క్షణం నుంచి ఆమె నా మనిషి అనే భావన ఆమెపై నాకు ఇష్టాన్ని కలిగించింది. అటు తర్వాత ఆమె ప్రవర్తన ఆ ఇష్టాన్ని మరింత మరింత పెంచసాగింది. ఇప్పుడు ఆమె నా ప్రాణం. మా మధ్య దాపరికాలు లేవు, డామినేషన్స్ లేవు. We are so happy. నాకు మిమ్మల్ని చూసి చాలా ఆనందం కలిగింది బాబు. ఆలు మగలంటే ఇలా ఉండాలి అనిపించింది నాకు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక, కనీసం పరిజ్ఞానం లేక అగాధాలు సృష్టించుకుంటున్నారు చాలామంది. You both are ideal to many others అన్నాను మెచ్చుకుంటూ. ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పని నేను చెప్పను. కాని ఎంత కాదన్నా ఆ ప్రేమలో, ఆ ఇష్టంలో ఓ ఆకర్షణ దాగి ఉంటుంది అనేది అక్షర సత్యం. కాని పెళ్ళయ్యాక పెంచుకునే ఇష్టంలో, ప్రేమలో ఆకర్షణ కాకుండా మనసుకు మాత్రమే తెలిసిన ఓ అనుభూతి ఏదో ప్రముఖ పాత్ర వహిస్తోంది. దానిలో దొరికే సుఖం, హాయి అనుభవైక వేద్యం. దానికి సాటి మరొకటి లేదనే నేననుకుంటాను. తులసి పట్ల నా ఇష్టాన్ని ఎందుకో మీతో చెప్పాలి అనిపించింది, చెప్పాను అంటూ ముగించాడు. ఇద్దరం కలిసి ఇంటికి చేరాం. తిరుగు ప్రయాణంలో వాళ్ళిద్దరూ విడివిడిగా నాకు చెప్పిన విషయాల్ని సావిత్రితో చెప్పాను. దాన్ని ఇష్టం అనరేమో, రాజీపడడం అంటారనుకుంటా, లేదా సర్దుకుపోవటం అని కూడా అనొచ్చు. సావిత్రి సావిత్రిలాగానే మాట్లాడింది. తివిరి ఇను నీ ఇష్టం అనరేమో, రాజీపడడం అంటారనుకుంటా, లేదా సర్దుకుపోవటం అని కూడా అనొచ్చు. సావిత్రి సావిత్రిలాగానే మాట్లాడింది. తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు అనే పద్యాన్ని మనసులోనే మననం చేసుకుని ఆనందంగా ఉన్న నా మనసుని ఆవేశపూరితం చేసుకోవటం ఇష్టం లేక మిన్నకుండిపోయాను. తులసి కొడుకు పెళ్లికి ఇంటిల్లి పాదిమి హాజరయ్యాం. పెళ్లి ఘనంగా జరిగింది. వధూవరులు చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లంతా అయిపోయాక, ఇంతకీ మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా, పెద్దలు కుదిర్చి చేశారా వధూవరుల్ని అడిగింది సావిత్రి. అందుకు ప్రతిగా సావిత్రి వెనక నుంచున్న తులసి అనిళ్ళ నుంచి వచ్చింది సమాధానం. లేదు, వాళ్ళిద్దరూ ఇష్టపడలేదు అన్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.